జనగామ జిల్లా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నిర్వహించిన జనగామ నియోజకవర్గం కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీనికి ఎంపీ చామల కిరణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యి చెక్కులు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో భాగంగా కావలసిన అన్ని పథకాలు తీసుకొచ్చింది సీఎం రేవంత్ రెడ్డి. ఎంపీలు రాష్ట్రానికి కావాల్సిన నిధుల కోసం గళం విప్పి ప్రయత్నం చేస్తున్నామని చామల తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఎంపీ చామల కిరణ్ కల్వకుంట్ల కవిత కేసీఆర్ కు రాసిన లెటర్ గురించి మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబంలో శత్రుద్రోహం కాదు మిత్రద్రోహం నడుస్తుందన్నారు. దోచుకున్న పైసలు పంచుకునే దగ్గర వచ్చిన సమస్య ఇది. ఇక పది సంవత్సరాలలోని కేసీఆర్ కుటుంబం ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు పెట్టి దాంట్లో కమిషన్లు దండిగా డబ్బులు దండుకున్నారు. పంపకాలలో పంచాయతీ వచ్చి కల్వకుంట్ల కవిత వాళ్ళ నాన్న కేసీఆర్కి ఉత్తరం రాసిందని అన్నారు. అయితే ఆ లెటర్ కాస్త బయటకు రావడంతో కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి అంటున్నారన్నారు. తెలంగాణ ప్రజలు ఆమెను విశ్వసించాలంటే వాళ్ళ పేర్లు చెప్పాలని కవిత కాంగ్రెస్ పార్టీలోకి రావడం, అధిష్టానాన్ని కలవడం పూర్తిగా అవాస్తవమని, కేసీఆర్ అంటేనే మాయలమారి మనిషి అని ప్రణాళిక గీసి కాంగ్రెస్ పార్టీలోకి పంపించే ప్రయత్నం చేసి ఉండొచ్చని అన్నారు చామల.
సమస్య వాళ్ళ కుటుంబంలో దోచుకున్న పైసలను పంచుకోనికి వచ్చిన సమస్య. దోచుకో వాళ్ళదేమి శత్రుద్రోహం కాదు, మిత్రద్రోహం నడుస్తుంది వాళ్ళ దాంట్లో. వాళ్ళకు ఐదుగురు కుటుంబాలు పదేళ్ల పాలనల ఎవ్వడు ఏం బాగుపడకున్నా పదేళ్ల పాలన వాళ్ళ కుటుంబం దండిగా దండుకొని ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు పెట్టిన దాంట్లో కమిషన్లు దండుకోరు. ఆ రోజు పంచుకోనెట్టుర్రు. ఈరోజు పంపకాలలో పంచాయతీ వచ్చింది. ఈ పంపకాల పంచాయతీని తీసుకొచ్చి ఆమె ఏదో ఉత్తరం రాసింది వాళ్ళ నాయనకు. ఆ ఉత్తరంని ఎవరు లీక్ చేసిర్రో మరి ఆమె చెప్పలేదు. ఆమె లీక్ చేసిందా మరి ఎవరో దయ్యాలు ఉన్నాయన్నారు. మరి దయ్యాల పేర్లు కూడా చెప్పలేదు. ఆ దయ్యాల పేర్లు అన్న చెప్పుంటే ఆ దయ్యాల మీద మరి ఆమెకు చిత్తశుద్ధి ఉంటే ఆ దయ్యాల మీద మరి కంప్లైంట్ అన్న ఇవ్వాలి. ఎందుకంటే ఈమె కూడా విట్నెసే కదా. ఇప్పుడు ఏమైతే నలుగురం కలిసి దొంగతనం చేస్తాం, ఒక దొంగకు సరి అయినటువంటి పంచుకు పంపకంలో దొంగతనంలో రానప్పుడు మిగతా ముగ్గురు గురించి పోలీసులకు చెప్పొచ్చు పోయి అప్రూవర్గా మారి, సార్ మేమందరం కలిసి నలుగురం దొంగతనం చేసినాం, కానీ నా తప్పే సార్, ఇప్పుడు ఆ దొంగతనం ఎట్లా చేసిర్రో, ఎన్నింటికి పోయి తాళాలు వలగొట్టిర్రో, ఎన్నింటికి దొంగతనం చేసిర్రో చెప్తే దాని మీద డిపార్ట్మెంటు సిబిఐ కానీ ఈడీ కానీ అన్ని అధికారాలు ఉన్నాయి. ఆమె సుమోటోగా ఉట్టిగానే వచ్చి లెటర్ లీక్ చేసి వీడు దొంగ వాడు దయ్యం అని చెప్పకుండా ఆమెకు నిజంగానే తెలంగాణ ప్రజల ముందు ఆమె మళ్ళీ ఒక నాయకురాలుగా నిలబడాలనుకుంటే, ఆమె మీద తెలంగాణ ప్రజలు విశ్వసించాలని ఆమె అనుకుంటే ఆమె డెఫినెట్గా ఆ దయ్యాల పేర్లు చెప్పాలి. ఆ దయ్యాలు దోచు తెలంగాణను ఏ విధంగా దోచుకుర్రో కూడా ఇవాళ తెలంగాణ ప్రజల ముందు చెప్తూ ఆమెనే ఒక ఉత్తరం ఈ investigation authorities, especially central investigation authorities ఉన్నాయి. స్టేట్ మీద నమ్మకం లేకున్నా స్టేట్ మీద నమ్మకం ఉన్నా స్టేట్లో ఉన్న అథారిటీస్, సెంట్రల్లో ఉన్న అథారిటీస్, ఆమె రెండు అథారిటీస్ కూడా ఆమె వాస్తవాలు ఒక లెటర్ రాసినట్టయితే మేము ఆమె చిత్తశుద్ధిని గమనిస్తాం. ఇక పేపర్లు కొన్ని పేపర్లు రాస్తున్నట్టు ఆమె అధిష్టానాన్ని కలిసిందని, ఇంకెవరినో ముఖ్యమంత్రి గారు ఒప్పుకోవట్లేరని, ఇంకెవరినో కలిసిందని డెఫినెట్గా అటువంటి ప్రయత్నం జరగలేదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు దొంగతనంలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళు వీళ్ళని తీసుకుంటే బ్రహ్మాండంగా నడుస్తున్న సంసారం ఆగమైపోద్దన్న విషయం ఎవరికైనా తెలుసు. ఎందుకంటే ఈ సంసారం ఇప్పుడు పచ్చగుంది. వాళ్ళే ఏమన్నా ప్రణాళికలు గీసి, అసలే కేసీఆర్ అంటే మాయలు మాయల మారి మనిషి, ఆయనే ఉపాయం చేసి వాళ్ళది ఇంత మన దాంట్లోకి రాకదామనే ప్రయత్నం చేసి వాళ్ళ బిడ్డను మనం పంపించే ప్రయత్నం కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కేసీఆర్ వ్యవహరించినట్టు వ్యవహరించి ఉంటే ఈ రోజున్న ఆర్థిక పరిస్థితికి మనం పట్టాలెక్కే పరిస్థితి ఉండదు రాష్ట్రం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చినప్పుడు ఈ రాష్ట్రం మిగులు రాష్ట్రం, బ్రహ్మాండమైన ఆర్థిక పరిస్థితి ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. పదేళ్ల తర్వాత దీన్ని దోచుకొని ఎనిమిది లక్షల కోట్ల పైచీలకు అప్పు చేస్తే ఈ రేవంత్ రెడ్డి గారు అటువంటి ముండ్ల కుర్చీ మీద కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయినా కానీ దాని మీద కూర్చొని కూడా బాధాకరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలన్న ఒక్క ఉద్దేశంతో నలభై సార్లు కాదు వంద సార్లైనా పోతాం ఢిల్లీకి. మాకేం ప్రత్యేక విమానాలలో చైనా దాకా మీ నాయన పోయి ఉంటాడు ప్రత్యేక విమానంలో. మాకు ప్రత్యేక విమానాలలో పోవాలన్న ఇంట్రెస్ట్ లేదు. ఇండిగో విమానంలోనే ఎకనామిక్ క్లాస్లోనే ముఖ్యమంత్రి గారు పోతుండు ప్రతిసారి. దాన్ని ప్రజలకు కావాలంటే ప్రతిసారి ఆ ఎయిర్ టికెట్లు కావాలంటే కూడా పెడతారు. రానున్న రోజులు కూడా ఈ తప్పుడు ప్రచారం న్యూస్ అనేది ఎందుకు చెప్తున్నా అంటే ఇది బీఆర్ఎస్ పార్టీ నైజాం. ఇట్లాంటివన్నీ వదిలిపెట్టి ప్రజల మధ్యన రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ని, కాంగ్రెస్ చేస్తున్న ప్రజాపాలన తప్పుతో పట్టించి తప్పుతో పట్టించాలన్నటువంటి పరిస్థితి ఉందనేది ఈ యొక్క వార్తలకు నిదర్శనం. ఈరోజు పోయేది గోళీలు ఆడుకోనికే కాదు, ఢిల్లీకి పోయేది తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి నిధులు తీసుకురావడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతుండు. అధిష్టానం ఎప్పుడో ఒకసారి పిలుస్తుండొచ్చు కొన్ని కొన్ని చర్చలకు. నీతి ఆయోగ్ మీటింగ్కి పోయినా ఇవాళ ప్రతి మంత్రిని పది పదిహేను సార్లు కలిసి ఉంటాడు ఈ సంవ ఈ సంవత్సరంలో ప్రతి మంత్రిని. అంటే గడ్కరీ గారిని రోడ్ల కోసం, ఇరిగేషన్ కోసం ఇరిగేషన్ మినిస్టర్ని, ఏది మన కృష్ణా జలాలు గోదావరి జలాల పంపకాల గురించి మనకు రావాల్సినటువంటి పరిస్థితుల గురించి మాట్లాడటానికి ఎన్నోసార్లు మనము ఎడ్యుకేషన్ మినిస్టర్ని కలిసినాం, ధర్మాన ప్రధాన్ గారిని, రైల్వే మినిస్టర్.